అందరికీ నమస్కారం. శాస్త్ర ప్రకారం మనం ఇతరుల నుండి దాన ధర్మాలుగా ఏ వస్తువులను తీసుకోకూడదు. డబ్బులు చెల్లించకుండా దాతృత్వంగా తీసుకున్న కొన్ని వస్తువుల వలన సమస్యలు వస్తాయి. కొంతమందికి ఈ విషయం తెలియకుండానే ఈ పొరపాటు చేస్తూ ఉంటారు. అది వారి జీవితంలో అనేక సమస్యలను కలిగిస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఉచితంగా ఇతరుల నుండి ఎటువంటి వస్తువులను తీసుకోకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వస్తే, మనం ఒకరి నుండి ఉచితంగా తీసుకోకూడని వస్తువులలో మొట్టమొదటిది చేదు పదార్థాలకి సంబంధించింది. చేదు పదార్థాలని ఉచితంగా తీసుకోకూడదు. అలాగే ఇనుముకు సంబంధించిన వస్తువులను ఎవరి నుండి కూడా ఉచితంగా తీసుకోకూడదు. ఉదాహరణకు చాకులు, కత్తెరలు వంటి పదునుగా ఉండే వస్తువులను ఉచితంగా తీసుకోవడం వలన కుటుంబంలో లేనిపోని సమస్యలు పెరుగుతాయట. తర్వాత కుటుంబ సంబంధాలు కూడా దెబ్బతినే అవకాశం ఉంది. ఆ తర్వాత ఉచితంగా తీసుకోకూడని వస్తువులలో ముఖ్యమైనవి సూదులు. డబ్బులు చెల్లించకుండా ఒకరి నుండి సూది లాంటి వాటిని బదులు తీసుకోవడం వలన అనేకమైన సమస్యలు కొని తెచ్చుకున్నట్టే అవుతుంది. ఆ తర్వాత పాలు. డబ్బులు తీసుకోకుండా పాలు తీసుకోకూడదు. అలాగే ఉచితంగా కూడా పాలని ఎవరికీ ఇవ్వకూడదు. పాలు ఉచితంగా ఇచ్చినా తీసుకున్నా ఇంటికి రుణం పెరుగుతుందంటారు. తద్వారా మానసిక ప్రశాంతతను కోల్పోవలసి వస్తుంది. ఇంటిలోని చీపురును దానం చేయకూడదు. అలాగే ఉచితంగా కూడా తీసుకోకూడదు. కానీ దేవాలయాల్లో మాత్రం మూడు చీపుర్లను దానంగా ఇవ్వవచ్చు. ఇతరులను ఇతరులు ఉపయోగించే దుస్తులను ఇంకొకళ్ళు ఉపయోగించకూడదు. అదేవిధంగా ఇంట్లో ఉపయోగించే నూనెను దానం చేయకూడదు. అలాంటి వాటిని దానంగా స్వీకరించకూడదు కూడా. అలా చేస్తే ఇద్దరి మధ్య విభేదాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీటితో పాటుగా ఉప్పును కూడా ఉచితంగా ఎవరి నుండి తీసుకోకూడదు, దానంగా ఇవ్వకూడదు అంటారు. దానివలన వారి ఇరువురి మధ్య మనస్పర్ధలు, ఆర్థిక లావాదేవీలు, గొడవలు లాంటివి ఏర్పడతాయట. ఇప్పటివరకు చెప్పిన వస్తువులను ఎవ్వరి నుండి దానంగా తీసుకోకూడదు, ఉచితంగా తీసుకోకూడదు. అదేవిధంగా ఎవరికి కూడా దానంగాను ఉచితంగాను ఇవ్వకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.